హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ లేవడము లేట్గానే లేచాను, ఇంట్లో పని లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడైతే 10:30 అయిందండి. షాప్కి వెళ్ళడానికి అయితే ఇంత లేట్ అయిపోయింది. 10:30 ఎందుకైందంటే 10కే వెళ్ళిపోతాను కానీ హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా చెప్పాను కదా, ఫోన్లో స్టోరేజ్ అయితే ఫుల్గా ఉంది. అసలు వీడియోస్ తీద్దామన్నా కూడా నాకు వీడియో షూట్ అవ్వట్లేదు, ఇంకా అంత హెవీ అయిపోయింది అనమాట. వీడియోస్ కూడా నేను కొన్ని షూట్ చేసినా కూడా అవి రాలేదు, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల. ఇంకా అందుకని నేనైతే ఈరోజు ఒక 4-5 బ్లౌజ్ కటింగ్ వీడియోస్ ఎడిటింగ్ చేశాను. ప్లస్ వ్లాగ్స్ ఈరోజు మనం మన ఛానల్లో వ్లాగ్ అనేది అప్లోడ్ చేయాలి కదా, ఆ వ్లాగ్ ఒకటి 16 మినిట్స్ ఈరోజు అప్లోడ్ చేశాను. అంటే అది ఒకటి ఎడిటింగ్ చేశాను. మొత్తం 6 వీడియోస్ ఎడిటింగ్ చేశాను. అందుకే ఇంత టైం అయితే అయిందనమాట. రోజు ఒక 2 వీడియోస్ మాత్రమే నేను ఎడిటింగ్ చేస్తాను. అలాంటిది ఈరోజు 4-5 వీడియోస్ ఎడిటింగ్ చేసేసరికి నాకు 10:30 అయింది. ఇంకా చాలా లేట్ అయిపోయిందండి. నాకైతే ఈరోజు అర్జెంటుగా ఇచ్చేది ఒక బ్లౌజ్ డ్రెస్ అయితే ఉంది. మరి అది ఏ టైం వరకు ఇస్తానేమో తెలియదు, కానీ ఇంకా లేట్ అయిపోయింది. ఇంతమంది సింక్లో అయితే గిన్నెలు కూడా ఉన్నాయి కదా, నేను చెప్పాను కదా ఫస్ట్ అన్ని క్లీన్ చేసుకొని ఎడిటింగ్లో కూర్చుంటేనే నేను ఎడిటింగ్ చేసేసుకొని షాప్కి వెళ్తాను తొందరగా. కానీ ఇంకా నేను ఈ పని పక్కన పెట్టేసి ఎడిటింగ్లో కూర్చున్నాను అంటే ఇంకా పని అక్కడే ఉండిపోతుంది. ఈరోజైతే ఇంకా అది తోమకుండానే నేను ఎడిటింగ్లో కూర్చున్నాను. అందుకనే ఎడిటింగ్ అయ్యేసరికి నాకు 10 అయిపోయింది. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాను. ఇంకా అవైతే మధ్యాహ్నం వచ్చిన తర్వాత లేదంటే నైట్ టైంలోనూ ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఈరోజు అయితే కిచెన్లో స్టవ్ దగ్గర క్లీన్ చేశాను, కానీ సింక్లో ఉన్న గిన్నెలు అయితే అస్సలు క్లీన్ చేయలేదు. కానీ ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనుకోండి, చూపిస్తాను. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. బయట కూడా నీట్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా అంతా క్లీన్ అయితే అయిపోయింది. ఎక్కడెక్కడ క్లీన్ చేసేసుకున్నాను. కానీ ఇంకా ఆ సింక్ దగ్గర మాత్రం మెస్సీగానే ఉందండి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, లేదంటే నేను అవి క్లీన్ చేసుకుని వెళ్ళేదాన్ని. ఇంకా నాతో అవ్వట్లేదు. ఈరోజు టైం 10:30 అవుతుంది కాబట్టి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదిగోండి, నేను షాప్కి రాగానే టైం వచ్చేసి 11:50 అట్లా అవుతుంది. ఇదిగోండి, షాప్కి రాగానే ఒక కొత్త కస్టమర్ అనమాట. ఇప్పటి వరకు మనకి ఎప్పుడు కూడా బ్లౌజులు ఇవ్వలేదు. ఆ కస్టమర్ అయితే వచ్చారు. ఇదిగోండి, ఇది సైజ్కి ఇచ్చారనమాట బ్లౌజ్. అయితే మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్లో ఇచ్చారు. మ్యారేజ్ ఉందంట, అందుకని. ఇదిగోండి ఎన్ని ఇచ్చారనేది చూపిస్తాను మీకు. ఇది ఒకటి మగ్గం వర్క్, ఇది కొంచెం హెవీగా ఉందన్నమాట, కొంచెం బాగా హెవీగా ఉంది. ఇది ఒకటి, అండ్ ఇదిగోండి ఇది ఒకటి, మొత్తం ఈ మూడు కదా, ఇది ప్లస్ ఇది ఒకటి, అన్నీ మగ్గం వర్క్. ఇదిగోండి లాస్ట్ వన్ ఇదిగోండి చూసారు కదా, ఇది 1 2 3, ఇది ఒకటి 4, ఇది ఒకటి 5. ఓకేనా? 5 మగ్గం వర్క్ బ్లౌజ్లో ప్లస్ ఇది ఒకటేమో ఇలా ఎంబ్రాయిడరీ లాగా వచ్చింది అనమాట, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లాగా వచ్చింది. మొత్తం కూడా 6 కూడా వర్క్ బ్లౌజ్ అనమాట. ఇవి అయితే నాకు 4 డేస్లో ఇవ్వమన్నారు. అయితే నేను ఏ కస్టమర్ అంటే కొత్త కస్టమర్స్ ఎవరు వచ్చినా కూడా ఎన్ని బ్లౌజులు వచ్చినా ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే కుట్టిస్తాను. వాళ్ళకి సెట్ అయింది అన్న తర్వాత వేరే బ్లౌజ్ అయితే కుడతాను అనమాట. అది నేను ఫస్ట్ నుండి నేను డిసైడ్ చేసుకున్నాను అనమాట. కానీ కస్టమర్ అన్నారు, పర్లేదు మీరు కుడతారు కదా కుట్టండి పర్లేదు, నాకు వేరే వాళ్ళు కూడా చెప్పారు మీరు బాగా కుడతారని చెప్పేసి, పర్లేదు అన్ని కుట్టండి అని చెప్పేసి అన్నారు. లేదు లేదు మీకు ఫస్ట్ అయితే నేను ఒకటి ఇస్తాను అని చెప్పాను. ఆ ఒకటి కూడా ఇది కుట్టిస్తాను అని చెప్పాను. రేపు వరకు ఇది కుట్టి ఇస్తాను, వేసుకొచ్చేసినాక మిగతా కుడతాను అని చెప్పాను అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా నేను నా రూల్ రూలే అనమాట, అది నేను ఫిక్స్ చేసుకున్నాను. కస్టమర్స్ వాళ్ళు పర్లేదు కుట్టమన్నా కూడా నేను కుట్టను. ఇదైతే ఒక కస్టమర్ అనమాట. అంటే ఈ కస్టమర్ ఇవి తెచ్చారు కదా, ఇంకో కస్టమర్ వచ్చేసి ఇవ్వండి ఈ క్లాత్ తీసుకొచ్చారు. దాదాపు 2 మీటర్స్ మీద ఇంకొక పావు మీటర్ అట్లా ఉంటుంది కావచ్చు కాటన్ది. ఇది మేము ఉంటుంది క్లాత్. ఈ క్లాత్ అయితే ఇంకా దీంతోనైతే టాప్ కుట్టమన్నారు అనమాట, కట్ టాప్. ఇప్పుడైతే కట్ చేయాలి. కట్ చేసే ముందు వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే వీళ్ళు బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారనమాట, మనకి కొలత ఏమి ఇవ్వలేదు. ఈ బాడీ మెజర్మెంట్స్ ఇదొక బ్లౌజ్, ఇదొక డ్రెస్, ప్లస్ ఇదొక బ్లౌజ్. ఇప్పుడు కట్ చేస్తాను. కట్ చేసింది వీడియో షూట్ చేస్తాను, మన టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఓకే, బాయ్ బాయ్.
ఇంకా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఆల్రెడీ లైవ్ అయితే చేశాను కదా. లైవ్ లో అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ లైనింగ్ కటింగ్ అనేది చూపించాను. అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, అక్క నెక్ ఎలా కుట్టాలి మగ్గం వర్క్ది కొంచెం చూపించండి అని చెప్పేసి. అయితే నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ కుట్టాను, తను ఫ్రంట్ పార్ట్ పెట్టమన్నారు. నేను అప్పటికే తను మెసేజ్ చేసినప్పటికీ నేను ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ చేశాను కాబట్టి ఇంకా బ్యాక్ పార్ట్ మాత్రం చూపిస్తున్నాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ మనకి రెడీమేడ్ అనమాట. ఇది రెడీమేడ్ మగ్గం వర్క్ వచ్చినప్పుడైనా లేదు మనం మగ్గం వర్క్ కుట్టించుకున్న బ్లౌజ్ అయినా కూడా నెక్ కొంచెం పెద్దగా ఉందనుకోండి, ఇదిగోండి ఇలా మిడిల్లో అయితే మనం కరెక్ట్గా చూసుకొని ఒక ఫోల్డింగ్ అయితే చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఎలా అంటే మనం మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్, మన నెక్ ఎంత ఉందో అంత, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా అంతే సేమ్. ఇలా మార్కింగ్ చేసుకున్న వారికి ఆ నెక్ అనేది అడ్జస్ట్ అవుతుందా లేదా చూసుకొని, అడ్జస్ట్ అవ్వకపోతే ఇంకో కుట్టు కూడా వేసేసుకోవాలి. అంటే ఇంకొంచెం ఫోల్డింగ్ అనేది చేసుకొని అదే ఫోల్డింగ్ పైన ఇలా ఇంకో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కుట్టేసుకోవాలి. అప్పుడు మనకి మన సైజ్ ఉన్న నెక్ అంటే మన నెక్ సైజ్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకొని అక్కడ వరకు కుట్టేసుకోవాలి. అది ఫ్రంట్ నెక్ అయినా కూడా అంతే. ఒకవేళ మీకు ఈ మగ్గం వర్క్ అనేది లెంత్ ఎక్కువ అయిందనుకోండి, పైన తగ్గించుకోవాలన్నమాట. లేదు అంటే ఇదిగోండి ఇక్కడ కిందనైతే సమానంగా పెట్టుకోవాలి. మన
నెక్ మార్కింగ్ ఎక్కడికి ఉందో అక్కడికి పెట్టుకోవాలి. ఇదిగోండి పైన కొంచెం ఎక్కువ వచ్చింది కదా, అదైతే కటింగ్లోకి పోయేటట్టు చూసుకోవాలి. పైన మాత్రము కింద సేమ్ ఉండాలి. ఈ విధంగా కరెక్ట్గా ఉందా లేదా అని నేను చెక్ చేస్తున్నాను వేళ్ళు పెట్టి. కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే 2 పిన్నులు అయితే పెట్టేసుకోవాలి, అది కదలకుండా. లేదంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ కుట్టేసుకుంటూ ఉంటాం కదా, అందుకని పిన్నులు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎవరైనా పిన్నులు పెట్టుకుంటారు, బిగినర్స్ అయితే ఇంకా 2-3 పిన్నులు పెట్టుకున్నా సరిపోతుంది, అక్కడొకటి అక్కడొకటి అలా పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అయితే నేను మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టినప్పుడు అయితే నేను ఒక టిప్ అయితే ఫాలో అవుతాను. ఏంటంటే మీరు గమనించారా, నేనైతే పాదం మొత్తానికి తీసేసాను అనమాట. మీకు ఈ టిప్ అయితే ఎవరైనా చెప్పారా లేదో తెలియదు, కానీ మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఖచ్చితంగా సింగిల్ పాదం కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ సింగిల్ పాదం కంటే కూడా ఇదిగోండి ఇలా మొత్తానికి పాదం మొత్తం తీసేసి ఇలా కుట్టుకోవాలి. అప్పుడు మనకి పూసలు అనేది పగలవు, ప్లస్ మిషన్కి ఏ ప్రాబ్లం అనేది రాదనమాట. కానీ కొంచెం మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి, ముందుకు కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటేనే ఆ క్లాత్ అనేది కదిలిద్ది, లేదంటే క్లాత్ కదలదనమాట. అంతే, అదొక టిప్పు పాటించండి. ఇంకా మనం ఎక్కడ నుండి అయితే కుట్టుకోవాలనుకుంటున్నామో కరెక్ట్గా ఆ పూసల పక్కకో లేదా బీడ్స్ పక్కనే మనకి కుట్టు అనేది వస్తుంది. ఈ విధంగా పాదంని తీసేసేయాలి మొత్తానికి. లేదు సింగిల్ పాదంతో కుట్టుకోవాలి అనుకునే వాళ్ళు సింగిల్ పాదంతో కుట్టుకోవచ్చు. సింగిల్ పాదం కంటే కూడా ఈ మెథడ్ చాలా యూజ్ అవుతుంది. కానీ కొంచెం జాగ్రత్తగా వేళ్ళు దాంట్లో పడకుండా చూసుకోండి. ఆల్రెడీ నాకు ఒకసారి అలా వేలు అయితే తెగిందనమాట. అంటే వేలికి కరెక్ట్గా సూది అనేది గుచ్చింది. అది ఒకసారి మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు, అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదిగోండి నేను కుట్టేసిన తర్వాత ఇంక ఇప్పుడు కట్ చేసేసాను, కరెక్ట్గా వచ్చింది కాబట్టి. మరీ క్లాత్ అనేది ఎక్కువ ఉంచకూడదండి. మనం ఖర్చు అనేది ఎక్కువ ఉంచుతాము, కానీ హాఫ్ ఇంచ్ కంటే కూడా కొంచెం తక్కువ ఉంచినా పర్లేదు అనమాట. మరీ తక్కువ ఉంచకూడదు, పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ, కొంచెం అలా లైట్గా పెట్టేసుకొని ఖర్చు ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసి మనం రివర్స్ తీసేసి కుట్టుకోవడమే అనమాట. అయితే రివర్స్ తీసుకొని కుట్టుకునేటప్పుడు కూడా మనకి ఆల్రెడీ పూసలు అవన్నీ ఉంటాయి కదండి కుందన్స్, అలా కాకుండా ఇలా ఓన్లీ లైనింగ్ మీద పడేటట్టు మాత్రమే కుట్టేసుకోండి. నేను అప్పటికి కూడా పాదం అనేది పెట్టలేదు చూడండి. లేదు అనుకుంటే మీరు వన్ సైడ్ పాదమైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఏ పాదం కూడా పెట్టకుండా ఇలా కుట్టేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడైతే సింగిల్ పాదం పెట్టానండి, ఎందుకంటే నేను ఇలా పెట్టుకుంటున్నప్పుడు నేను ఇలా కూడా చూపించాలి కదా అని చెప్పేసి సింగిల్ పాదంతోనే చూపిస్తున్నాను. లేదు డబల్ పాదంతోనైతే రాదండి, ఎందుకంటే డబల్ పాదంతో మనకి పూసలు అనేది విరుగుతూ ఉంటాయి అన్నమాట. కుట్టడానికి వస్తుంది కానీ ఆ పూసలు అనేది విరుగుతాయి, ఎందుకంటే ఒక రెండు పళ్ళలాగా ఉంటాయి కదా, ఒకటి వచ్చేసి పూసల పైన పడుద్ది. అందుకని వన్ సైడ్ పాదం పెట్టుకోవాలి. లేదంటే నేను ఫస్ట్ చూపించాను కదా, అసలు పాదమే లేకుండా అలా అయినా స్టిచ్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. నేనైతే మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు నేను అలా యూజ్ చేస్తాను అనమాట. అంటే ఆ టిప్ యూజ్ చేస్తాను. మీకు ఇంతవరకు ఈ టిప్ ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుందండి. కానీ కొంచెం జాగ్రత్తగా అయితే కుట్టుకోవాలి, చేతులు మిషన్ కింద పడకుండా.
ఓకేనా? ఇలా చూడండి నెక్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇంకా నేనైతే మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చానండి. అప్పటికి చెప్పాను కదా కస్టమర్కి అర్జెంటుగా ఒక బ్లౌజు, ఒక బ్లౌజ్ అంటే 6 బ్లౌజులు ఇచ్చారు. 6 మగ్గం వర్క్ బ్లౌజ్, 5 మగ్గం వర్క్ బ్లౌజులు, ఒకటి కంప్యూటర్ వర్క్ లాగా ఉంటది. 6 ఇచ్చారనమాట. 6ఇట్లో నేను ఒకటి కుట్టించాను. ఇంకొకటి ఏమో వేరే కస్టమర్ది టాప్ కుట్టారనమాట. అది కటింగ్ కూడా నేను లైవ్లో పెట్టాను, కానీ లైవ్లో వాయిస్ అనేది ఎండింగ్లో రాలేదు. అది కూడా కంప్లీట్ చేశాను. చూసారు కదా. ఇంకా అది కుట్టేసి షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చాను. అయితే ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టాను, హెమ్మింగ్కి ఇచ్చేసాను అనమాట. మొత్తానికి 2 బ్లౌజులు ఒక టాప్ అయితే కుట్టాను అంతే. అప్పటికే చాలా టైం అయిపోయింది. నేనైతే 3:30కి వచ్చాను. 3:30కి వచ్చేసి కొంచెం అన్నం తినేసి ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ అయితే కడిగేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే వచ్చారు. ఇంకా గిన్నెలన్నీ కడిగే లోపు అయితే టీ పెట్టేసుకున్నాను. టీ అయిపోయేలోపు సింక్లో గిన్నెలు అయిపోతాయి. ఇదిగోండి పిల్లల లంచ్ బాక్స్లు కూడా తీసేస్తున్నారు వాళ్ళు. ఇంకా మార్నింగ్ అయితే అంట్లు తోమలే కదా, అవన్నీ తోముతున్నాను, ఎందుకంటే అంత నీట్గా ఉంటది కదా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి అని చెప్పేసి. ఇంకా టీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే టీ తాగుతున్నానండి. ఇంకా టీ తాగిన తర్వాత మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాలి. ఈరోజైతే పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళట్లేదు, ఎందుకంటే రేపు అంటే డ్రాయింగ్ కాంపిటీషన్ ఉందంట, అంటే మండల స్థాయిలో ఉందంట. దానికి ఈ స్కూల్లో సెలెక్ట్ చేస్తారనమాట. ఇంకా అందుకని.
హాయ్ అండి, ఈరోజు అయితే చిన్న బేబీ ఫ్రాక్ అయితే కటింగ్ చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి వేస్ట్ క్లాత్ అంటే మనకి కొత్త డ్రెస్లకి ఇట్లా సైజ్ ఎక్కువ వచ్చినప్పుడు, పొడవు ఎక్కువ వచ్చినప్పుడు అయితే తగ్గించాను అనమాట. ఇది ఫ్రాక్, అంబ్రెల్లా ఫ్రాక్, ఇది పెద్దది. ఫుల్ లెంత్ ఫ్రాక్ని ఏం చేశారంటే వాళ్ళు ఆఫ్ చేసుకున్నారు అనమాట. ఇదిగోండి దాంట్లో మిగిలిన క్లాత్ ఇది. ఫుల్ లెంత్ ఫ్రాక్లో అది హాఫ్ కట్ చేసాం అనమాట. ఇది ఇంకొక ఫ్రాకు. అయితే వాళ్ళ కస్టమర్కి అంటే కస్టమర్కి ఒక బేబీకి అయితే ఫ్రాక్ కుట్టేసాను మిగిలిన క్లాత్తోనే. దీంట్లో కొంచెము, దీంట్లో ఫుల్ మొత్తం యూజ్ చేసేసి అయితే ఒక ఫ్రాక్ కుట్టి కస్టమర్కి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు మిగిలిన క్లాత్తోనైతే ఇప్పుడు నేను ఒక చిన్న ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తున్నా, అది ఇప్పుడు మీకు చూపిస్తాను. అదిగోండి, ఇదైతే క్రాస్గా ఉంది చూడండి, స్కేల్ ఉందా? ఇదిగోండి, ఇది క్రాస్గా ఉంది కదా, దీన్ని నేను ఎలా కట్ చేస్తానో చూడండి. మనకు వచ్చేసి స్ట్రైట్గా కట్ చేయాలి. ఇదిగోండి, ఇది ఫస్ట్ ఇక్కడ 1 ఇంచ్, ఒక హాఫ్ ఇంచు ఖర్చు.
సీద ఎటు ఉంటే అటు కట్ చేద్దాం. ఓకేనా? లెంత్ వచ్చేసి ఒక బాడీ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, సరే 9.5 పెడదామండి. 9.5 అయితే ఇట్లా కాదు, ఎందుకంటే ఇక్కడ నుండి 9.5, 9.5. ఇది క్రాస్ ఉంది కాబట్టి ఇట్లా, ఇది ఖర్చు కింద. ఓకేనా? అండ్ ఇక్కడ షోల్డర్ వచ్చేసి 4.5, ఇక్కడ కూడా 4.5. అండ్ ఇక్కడ డౌన్ వచ్చేసి సంక డౌన్ 4.5. ఓకేనా? ఇలా ఇలా రౌండ్ చేసేసి చెస్ట్ వచ్చేసి ఇక్కడ 6 ఇంచులు, ఇక్కడ కూడా 6 ఇంచులు అండ్ 2 ఇంచెస్ ఖర్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నెక్ కోసం 2 ఇంచులు అండ్ నెక్ లెంత్ 3.5. ఓకేనా? ఇక్కడ నుండి కూడా 3.5 కట్ చేద్దాం. ఇక్కడ ఖర్చు, ఇక్కడ కొంచెం క్రాస్గా. ఓకేనా? ఇక్కడ వచ్చేసి డాట్స్. జస్ట్ ఎందుకంటే ఇట్లా ఈ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్, సారీ 3.5 తీసుకోండి సరిపోద్ది, చిన్నపిల్లలు కాబట్టి. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి ఇది ఫ్రంట్, ఇలా. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఫ్రిల్స్ హ్యాండ్స్ పెట్టేద్దాం మొత్తం క్లాత్తో.
ఇవి రెండు హ్యాండ్స్కి సరిపోతాయి. ఇప్పుడు ఇది లెంత్ బాటమ్ వచ్చేసి మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టేస్తాం. ఎందుకంటే ఇది కరెక్ట్గా కట్ చేసింది కాబట్టి ఇంకా మనం కట్ చేసేది ఏం లేదు. మొత్తం ఫ్రిల్స్ పెట్టేస్తా రౌండ్గా, ఫుల్ సర్కిల్ వస్తుంది. ఓకేనా, ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్ కుట్టిన తర్వాత చూపిస్తాను.
ఇంకా నైట్ షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి, మాకు ఫ్రైడే మార్కెట్ కదా, ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చాము. నేనైతే వంట చేస్తున్నాను. ఇంకా మా వారైతే కూరగాయలు అయితే ఫ్రిడ్జ్ లో సదురుతున్నారు. మొత్తం అంతా డస్ట్ వాటర్ ఎందుకో పడిందండి లీకేజ్ అయినట్టుగా, అందుకని ఆ వాటర్ అంతా క్లీన్ చేసుకొని కూరగాయలు అయితే సదురుతున్నారు. మా వారైతే హెల్ప్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను, వంకాయ కర్రీ. అయితే చెప్పాను కదా నేను ఇంతకుముందు ఏంటంటే పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ ఉందంట మండల స్థాయిలో, డిసెంబర్ 4th ఉందట. కానీ క్లాస్ వైజ్ గా ఒక్కొక్కరినే తీసుకుంటారట. దానికి మళ్ళీ క్లాస్ లో ఉంటది కదా కాంపిటీషన్ అనేది, దాంట్లో ఆల్రెడీ జస్ట్ అయితే వచ్చేసాడు అనమాట వాళ్ళ 8th class లో. ఆల్రెడీ వాళ్ళ 9th 10th వాళ్ళకి అందరికి కలిపి పెట్టినప్పుడు కూడా డ్రాయింగ్ కాంపిటీషన్ మా పిల్లలిద్దరికీ ఫస్ట్ సెకండ్ వచ్చేసింది అనమాట, చిన్నోడికి పెద్దోడికి. అలాగే ఇప్పుడు వాళ్ళ క్లాస్ వైజ్ గా చూసినా కూడా వాళ్ళిద్దరే వస్తారు. ఇంకా అందుకనే ఇద్దరు సెలెక్ట్ అయ్యారు కదా, మండల స్థాయిలో అయితే ఉంటాయంట డ్రాయింగ్ కాంపిటీషన్. అయితే రేపు ఒక చార్ట్ పైన డ్రాయింగ్ మంచిది వేసుకొని రా అని చెప్పేసి చెప్పారంట వాళ్ళ టీచరు. అందుకని ఈరోజు ట్యూషన్కి వెళ్ళాను మమ్మీ, ఇంకా ట్యూషన్కి వెళ్తే అక్కడ డ్రాయింగ్ వేయడానికి కుదరదు అని చెప్పేసి ఇంకా ఉన్నారనమాట. ఇద్దరు కూడా అదే ప్రిపేర్ అవుతున్నారు. ఈరోజు నేను అన్నాను, ఈరోజు ఒక్కరోజు మాత్రమే మీకు ఛాన్స్ ఇస్తున్నాను, రేపు నుండి అయితే ఖచ్చితంగా ట్యూషన్కి వెళ్ళాలి అని చెప్పాను. సరే అన్నారనమాట. ఇంకా వాళ్ళ హడావిలో ఉన్నారు. ఇంకా నేనైతే వచ్చేసి వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా చాలా లేట్ అయిపోయింది కదా, 9 అవుతుంది అప్పటికే. ఇంకా వంట అయితే చేయాలి కదా, అందుకని కర్రీ తొందరగా అవుతుందని చెప్పేసి చేస్తున్నాను.
ఇదిగోండి టైం వచ్చేసి 9 అయిపోయింది. ఇంకా వంట అయితే అయిపోయింది. ఈరోజు అయితే చెప్పాను కదా వంకాయ కూర అయితే చేసేసాను. ఇదిగోండి వంకాయ కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము తింటున్నాము. నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయి వస్తాను. వచ్చేసిన తర్వాత
ఇంకా లేట్గా వచ్చినా కూడా కర్రీ అన్నం అయితే ఆల్రెడీ జస్ట్ నేను వచ్చేసరికి వండి పెట్టేస్తాను అనమాట. మేము మార్కెట్కి వెళ్ళేటప్పుడే చెప్పాను, 2 గ్లాసుల రైస్కి 2 గ్లాసుల వాటర్ పోసేసి పెట్టేసి అని చెప్పేసి అన్నాను. ఇంకా వాడైతే రైస్ అయితే వండేసాడు. ఇంకా వచ్చి నేను వంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా చేసేసి 9:30 9:45 అవుతుంది. మేమైతే తినేస్తున్నాం అనమాట ఇంకా ఎర్లీగానే. ఇంకా రేపైతే ఇంకా ఏం కుట్టాలి ఏంటని ఆలోచిస్తున్నాను. మగ్గం వర్క్ బ్లౌజులు అయితే ఉన్నాయి కానీ ఇంకా అవి రేపు కుట్టాలి ఎల్లుండి కుట్టాలని చూస్తున్నాను. రేపు ఒక డిజైన్ బ్లౌజ్ అయితే కుట్టాలనుకుంటున్నాను. అలాగే ప్రిన్సెస్ కట్ కూడా నేను ఇంకా కొత్తగా నేను ఒక రకంగా కట్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా ఏంటనేది నేను నెక్స్ట్ నేను ట్రై చేసినాక చెప్తాను. అంటే ఆ మెథడ్ నేను నా బ్లౌజ్కి నేను కుట్టుకున్నాక మీకు చూపిస్తాను ఆ మెథడ్ అనేది ఎలా ఉంటుంది అనేది. అలాగే మార్కెట్ నుండి అయితే ఇదిగోండి బత్తాయిలు, ఇంకా తర్వాత కొన్ని షాప్ అంటే మన ఇంట్లోకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చారనమాట. అదే నేను తింటుంటే ఎందుకో పక్కన కనిపించేసరికి చూపిస్తున్నాను. అదనమాట ఈరోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా మంచి వీడియోస్ తీయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ అయితే ఎప్పటికీ ఇవ్వండి. ఇంకా రేపు అయితే చెప్పాను కదా ప్రిన్సెస్ కట్ వేరే మెథడ్లో ట్రై చేద్దాం అనుకున్నాను. ఇంతకుముందు మన ఛానల్లో వేరే చెప్పాను కదా, ఇప్పుడు ఇంకొక మెథడ్లో ట్రై చేస్తున్నాను. మరి అది అలా ట్రై చేసిన తర్వాత ఆ ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నేను ట్రై చేసిన తర్వాత నేను కుట్టుకొని నేను వేసుకొని చూసిన తర్వాత మీకు నెక్స్ట్ టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఓకేనా? Thank you for watching. Bye.